తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలోని పశు వైద్యశాలలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్ రమణయ్య మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వాకాడు, చిట్టమూరు మండలాల్లో పశు ఆరోగ్య శిబిరాలు ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు రెండు టీములుగా ప్రతి గ్రామంలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా లేగదూడల్లో ఏర్పడే నట్టల నివారణకు సంబంధించి వైద్యం, గర్భసంచిలో చీము చేరడం, అలాగే ఇతర వ్యాధులతో బాధపడుతున్న జంతువులకు వైద్యాన్ని అందిస్తామని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా టోటల్ మిక్స్డ్ రేషియో పశువుల మేతకు సంబంధించిన దానా, గడ్డి, విత్తనాలు, జొన్నలు, మొక్కజొన్నలు సబ్సిడీలో వస్తుందని, దీనికి సంబంధించిన పశు వైద్యశాలలో వైద్యాధికారుల వద్ద దానిని పొందవచ్చును దానిని పొందవచ్చునని ఆయన తెలియజేశారు. పది సెంట్ల నుండి యాభై సెంట్ల వరకు మేత గడ్డి సాగుకు అయ్యే ఖర్చును ప్రభుత్వం అందిస్తుందని ఆయన తెలిపారు.
పశు ఆరోగ్య శిబిరాలు అని చెప్పేసి నిన్నటి నుంచి మొదలైనవి. అంటే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి రెండు వేల ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పశు వైద్య శిబిరాలు జరుగుతాయి. ప్రతి మండలంలో రెండు టీములు ఫామ్ అయ్యి రెండు విలేజెస్ని కవర్ చేస్తారు. అదేవిధంగా ఈ వాకాడు మండలంలో రెండు టీంలు, చిట్టమూరు మండలంలో రెండు మూడు టీంలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఒక్కొక్క టీము పన్నెండు విలేజెస్ని కవర్ చేస్తాయి. ఈ పశు ఆరోగ్య శిబిరాల్లో ముఖ్యంగా ఈ దూడలకు నట్టల నివారణ. దూడలకు నట్టల నివారణ అంటే దూడలకు పుట్టిన రెండు వారాలకు మొదటిసారి నట్టల నివారణ చేయాలి. తర్వాత నెలకు ఒకసారి నట్టల నివారణ మందును తాగించాలి. అట్లా తాగించినట్లయితే కడుపులో ఉన్నటువంటి నట్టలు పోయి అవి ఈ ఆహారం బాగా తీసుకోవడం ఉంటుంది, త్వరగా త్వరగా ఎదుగుదల ఉంటుంది. ఈ నట్టల నివారణ మనం తాపనందువల్ల ఏంటంటే కడుపులో ఈ నట్టలు ఎక్కువైపోయి రక్తహీనత ఏర్పడి ఆహారం సరిగా తీసుకోకుండా కడుపులో నీరు చేరిపోయి చనిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఈ నట్టల నివారణ మందును నెలకు ఒకసారి కనీసం ఆరు నెలల వరకు తాపుకున్నట్లయితే ఈ దూడలను మనము కాపాడుకోవచ్చు. అదేవిధంగా పశువులకు కూడా నట్టల నివారణ మందు ఈసారి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. పశువులన్నిటికీ కూడా నట్టల నివారణ మందు వేయించాలి. తర్వాత గొర్రెలకు నట్టల నివారణ మందు, గొర్రెల్లో కూడా నట్టల నివారణ మందు తాగించాలి. మూడు నెలల క్రితము నట్టల నివారణ మందు ఇవ్వడం జరిగింది. మరలా ఇప్పుడు గొర్రెలకు నట్టల నివారణ మందు స్థాపించడం జరుగుతుంది. అదేవిధంగా క్యాంపులో ఈ ఎదగరానటువంటి పశువులు, తిరగకట్టేటువంటి పశువులు ఉన్నట్లయితే వాటికి కూడా చూసి వైద్యం చేయడం జరుగుతుంది. మామూలుగా పశువు ఈనిన తర్వాత నలభై ఐదు రోజుల నుంచి రెండు నెలల లోపు ఎదకు రావాలి. అట్లా ఎదకు రాని పక్షంలో మీరు ఆ పశువుని చూపించుకొని దానికి తగిన వైద్యం చేయించుకున్నట్లయితే త్వరగా ఎదకు వస్తుంది. లేనట్లయితే ఎక్కువ కాలము అది మళ్ళీ ఎదకు రావడానికి ఎక్కువ కాలం తీసుకుంటుంది. దానివల్ల రైతుకి చాలా నష్టం ఏర్పడుతుంది. అందువల్ల వెంటనే చూపించుకొని దానికి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. కొన్ని తిరగ కడుతూ ఉంటాయి. మనం శమన వేయడం కానీ దున్నపోతు దాటించడం చేస్తారు, అయినా కానీ మళ్ళా తిరగ కడుతూ ఉంటాయి. అటువంటి వాటికి గర్భసంచిలో చీము చేరడము, ఇన్ఫెక్షన్ ఉంటుంది. అటువంటి ఇన్ఫెక్షన్కి దానికి సరైన ట్రీట్మెంట్ చేసినట్లయితే ఆ ఇన్ఫెక్షన్ తగ్గి త్వరితగతిన ఎదగరావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బాగాలేని పశువులకి వాటి గొర్రెలు కానీ, మేకలు కానీ, కోళ్ళు కానీ, అన్ని రకాల పశువులకి కూడా బాగాలేని పశువులకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ కార్యక్రమాలన్నీ మనం ఇప్పుడు పశు ఆరోగ్య శిబిరాల్లో చేస్తున్నాము. అంతేకాకుండా టోటల్ మిక్స్డ్ రేషన్ టిఎంఆర్ అని పశువులకు సంబంధించిన దాన సబ్సిడీలో వస్తుంది. అది వచ్చినప్పుడు మీ గ్రామాల్లో మా పశు వైద్యులు మీకు రైతులు తెలుపుతారు. తెలిపినప్పుడు దాన్ని మీరు సబ్సిడీలో తీసుకోవడానికి అవకాశం ఉంది. గడ్డి విత్తనాలు కూడా సబ్సిడీలో సప్లై చేయడం చేయడం జరుగుతుంది. జొన్నలు, మొక్కజొన్నలు అవి వచ్చినప్పుడు రైతులకి ఆ పశు ఆ ఏరియాలో ఉన్న పశు పశు వైద్యశాలలో చెప్తారు. కాబట్టి దాని ప్రకారం రైతులు ఆ విత్తనాలు కూడా తీసుకొని గడ్డిని పెంచుకోవడానికి వీలుంటుంది. ఈ విధంగా అంతేకాకుండా ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద గడ్డి పెంచుకోవడానికి పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు పెంచుకోవడానికి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద పేరు కానీ నమోదు చేసుకున్నట్లయితే మీరు దానికి సంబంధించినటువంటి పెట్టినటువంటి ఖర్చులు, దానికి సీడ్ సంబంధించిన ఖర్చులు అన్నీ కూడా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద మీకు వస్తాయి. కనీసం పది సెంట్లున్నా ఉండాలి. పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు వేసుకోవచ్చు. అంటే ఎకరాకు దగ్గర దగ్గర ముప్పై వేల వరకు దానికి సంబంధించిన ఖర్చులు, దున్నడం అయితే ఏమి, తర్వాత మొక్కలు నాటడానికి అయితే ఏమి, వీటికి సంబంధించి అమౌంట్ వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ప్రస్తుతం జరుగుతున్నాయి. అందరూ రైతులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.